All of you good morning, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఇక వార్తల్లోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లోకి పోదామా వద్దా అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నది ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పోతే ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి అనే పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కాంగ్రెస్ దూరంగా ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. మరి ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తానికి వెనక్కెనక్కే తగ్గిపోతున్నటువంటి ప్రభుత్వం, అట్లాగే పార్టీ కూడా వెనక్కే పోతా ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా ఈ కాంగ్రెస్ అనేటువంటి క్యాడర్ మొత్తం లేకుండా పోయేటట్టున్నది. ఇక రాహుల్ గాంధీకి జర్ర ఆలోచన చేసుకుంటే అర్థమైపోతుంది. ఇకపోతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇసుక ఏదైతే ఉందో ఆ ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఇసుక తక్కువ ధరకి ఇస్తారా, మరి ఫ్రీగా ఇస్తారా? మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? అసలు ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు కడతారు? మరి కట్టిస్తారా, కట్టియరా? ఎప్పుడు అడిగినా ఇందిరమ్మ ఇల్లు అడిగినా ఏది అడిగినా ఏదో ఒక సాకు చెప్పుకుంటా పోతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపోతే ఇసుక మాఫియా పైన ఉక్కుపాదం మోపుతున్నామని చెప్తుండు. మరి ఎలాంటి ఉక్కుపాదంతో ఇసుక మాఫియా మీద ముందుకు పోతుండో రేవంత్ రెడ్డి. ఇకపోతే 50%లో ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతావి బీసీలకే అని చెప్తుండు. ఏది స్థానిక ఎన్నికల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే కల్పిస్తామని చెప్పిండ్రో 50% ఎస్సీ ఎస్టీలకు పోను, మిగిలినవన్నీ బీసీలకే అని చెప్తుండు. మరి ఓసీల క్యాడర్ ఎక్కడ పోయింది? వాళ్ళకి లేవా మరి? ఇకపోతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పైన ప్రత్యేక కమిషన్ సిఫారసు ప్రభుత్వానికి నివేదిక అందజేసినారంట. రాష్ట్రంలోని స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారు ఇక కోసం ఏర్పాటైనటువంటి ప్రత్యేక డెడికేటెడ్ కమిషన్ సోమవారం ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించిన రిజర్వేషన్లపైన నివేదిక అందజేసింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి రిజర్వేషన్లు ఖరారు చేసినట్లు కూడా సమాచారం. 50% రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీలవి పోను, మిగతావి బీసీలకు రిజర్వ్ చేయాలని కూడా సిఫారసు చేసినట్లు తెలిసింది. మొత్తానికి ప్రత్యేక కమిషన్ సిఫారసు ప్రకారం పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లు ఖరారు చేసి మొత్తానికి ముందుకు పోయే ఆలోచన చేస్తూ ఉన్నట్టున్నారు. మొత్తానికి 50%లో ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతావన్నీ బీసీలకే అంకితం చేస్తామని చెప్తున్నటువంటి మొత్తానికి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మిగతావి బీసీలకేనా ఇక్కడ 50%లో ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతావి బీసీలకేనంట.
ఇకపోతే ఇసుక మాఫియా పైన ఉక్కుపాదం, ఇందిరమ్మ ఇళ్లకు ఉచితంగా సరఫరా చేస్తామని చెప్తుండు. జిల్లాలో ఎస్పీలు, కలెక్టర్లకు రవాణా పర్యవేక్షణ బాధ్యతలు కూడా అప్పగించినాడంట. హైదరాబాద్లో హైడ్రా కమిషన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. గనులు, ఖనిజాభివృద్ధి శాఖ పైన సమీక్ష నిర్వహిస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక అందించేలా చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించాడు. ఇది ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు కట్టిస్తాడో తెలియదు, కానీ ఇసుక కోసము ఉచిత ఇసుక అందిస్తామని చెప్తుండు. అంటే ఇసుక ఉచితంగా అందిస్తామనేసరికల్లా ఇందిరమ్మ ఇల్లు వచ్చేస్తాయని సంతోషపడిపోతారా ఏంది రాష్ట్ర ప్రజలు? మరి ఇసుక అందిస్తామని చెప్పడం వెనుక రహస్యమేంది? అంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వను అని చెప్పకనే చెప్తున్నట్టు అర్థం. ఇసుక ఫ్రీగా అందిస్తాడంట. దాని విషయంలో జిల్లాలోని ఎస్పీలకు అట్లాగే కలెక్టర్లకు రవాణా పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించినాడంట. అంటే ఇసుక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇసుక ఎవరైనా గుంటబోతున్నామని చెప్తే వాళ్ళని విడిచిపెట్టురు, ఫ్రీ అని చెప్పు, ఫ్రీగానే వాళ్ళను బయటకు పంపించండి అన్నట్టు మొత్తానికి ఇక్కడ చెప్తుండు ముఖ్యమంత్రి. ఇకపోతే ఖనిజాభివృద్ధి శాఖపైన సీఎం సమీక్ష నిర్వహించిండ్రంట. సామాన్య వినియోగదారులకు తక్కువ ధరకే ఇసుక అందించేలా చర్యలు తీసుకోవాలి, పేదలకు అందుబాటులో ఉండాలి, బ్లాక్ మార్కెటింగ్ను అరికట్టాలి, ఇసుక మాఫియా పైన ఉక్కుపాదం మోపాలి, అక్రమ రవాణా చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు, రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను కూడా నియమించాలి, జిల్లాల వారీగా కలెక్టర్లు, ఎస్పీలకు బాధ్యతలు అప్పగించాలంటూ హైదరాబాద్లో మొత్తానికి పరిసరాల్లో ఇక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసే బాధ్యతను కూడా హైడ్రాకు అప్పగిస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళకు తక్కువ ధరకు ఇసుక అందిస్తాడట, ఉచితమైనటువంటి ఇసుక అందిస్తామని చెప్తున్నటువంటి మాట. ఇక రేవంత్ రెడ్డి మాటలు ఈ రకంగా ఉన్నాయి. ఇక చట్టసభలకు